నువ్వు కూడా పైకి వచ్చి రా, పైకి రా, పైకి రా, ఒక ఒక మాట చెప్తా, పైకి రా. కనిపిస్తుందా? భద్రాచలం పట్టణ ప్రజలందరికీ, ఓటర్లందరికీ నా యొక్క చిన్న విన్నపం. భద్రాచలం పట్టణమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా అనేక మంది నాయకులు, కార్యకర్తలు, ఇతర అభ్యర్థులందరూ కూడా ఓటుకు నోటు ఇస్తూ అక్రమ అక్రమ పందాలు గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓటుకు నోటు అనేది రాజ్యాంగపరమైనటువంటి చట్టపరంగా విరుద్ధంగా ఉన్నది. కానీ వీళ్ళు అధికారం కోసం అనేక తప్పిదాలు చేస్తూ ఓటుకు నోటు ఇస్తూ గెలుస్తున్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేయదలుచుకున్నా, ఎవరికైనా ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే భద్రాచలంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి, లేకుంటే ఏ ప్రాంతంలోనైనా ఆ స్థాయిలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాల వద్దకు వచ్చి మేము డబ్బులు పంచము, మేము ఓటుకు నోటియ్యము, ఓటర్లను ఎటువంటి ప్రలోభాలకు గురి చేయమని రాజ్యాంగం సాక్షిగా, అంబేద్కర్ గారి సాక్షిగా ప్రమాణం చేసి వీళ్ళకి దమ్ముంటే ఎన్నికల్లో పోవాలి, ఓట్లు అడగాలి. అంతేగాని వీళ్ళు ఇష్టం వచ్చినట్లు డబ్బులు పంచుకుంటా మేము ఓట్లు అడుగుతాము, నోట్లు ఇస్తాము అనే అది ఆ గెలుపు సరైనది కాదు. ప్రజలు చైతన్యవంతులుగా మారాల్సిన అవసరం ఉంది. ఓటుకు నోటు అమ్ముకోవడం అనేది మన కుటుంబాన్ని అమ్ముకున్నట్లే, మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని అమ్ముకున్నట్లే. కావున తప్పనిసరిగా ప్రజలందరూ ఓటుపై అవగాహన పెంచుకోవాలని, ఎవడైతే ఓటుకి నోటు ఇస్తాడో వాడిని దొంగగా చూసి వాడికి ఓటు వేయకుండా ఉండాలని, మీ ప్రాంత మీ బిడ్డల అభి భవిష్యత్తు కోసం మా సరైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. నేను భద్రాచలం పట్టణ గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఎటువంటి ప్రలోభాలకు కానీ ఇంకోటి కానీ గురి చేయను ఓటర్లని. నేను నోటు పంచను, మందు పంచను. ఎవరు స్వచ్ఛందంగా ఓటు వేస్తే వాళ్ళకి అవకాశం ఇస్తే నేను గెలిపి గెలిచి సేవ చేసుకుంటాను. నా యొక్క బ్యాలెట్ గుర్తు నెంబరు మూడో నెంబరు బ్యాటు గుర్తుగా ఉన్నది. కావున ఎవరైనా సరే ఓటర్లందరూ దయచేసి ఒకసారి ఆలోచించి నిజమైన అభ్యర్థికి ఓటు వేసి గెలిపించి మీ ప్రాంత అభివృద్ధిని కాంక్షించాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.